వెళ్దామా?
వెళ్దాం పదండి.
మీరు షూ వేసుకోవాలా?
అక్కడే ఉంది.
నేను షూ వేసుకోవాలి అయితే.
నువ్వు వేసుకో, కిందగా ఉంది,
అన్నీ పట్టు. ఎక్కడ కిందనుందా?
కింద కారులో ఉంది.
గొడుగు పట్టుకున్నాం, వర్షం లేదుగా,
పక్కనే లేదు, పర్వాలా.
ఒక గొడుగు చాలు అయితే. బయలుదేరండి మరి అయితే.
మొదటి సంవత్సరం మొదటి కాయలు ఇవి.
ఇవా చాలా పెద్దది కాసిందండి.
ఈ చెట్టులో
అంటే దూరానికి చిన్నదిగా, దగ్గరికి. కలెక్టర్ కాయ పండింది
పైకాయ చూడు, పైకాయ దానికన్నా పెద్దది. ఒకటే కనపడుతుంది నీకు.
కనిపిస్తున్నాయి. అంటే ఆకు అడ్డం వచ్చింది.
ఇదిగో
అదిగోండి, బాగుంది, వదిలేయండి.
దూరంగా తీస్తే రెండు వస్తాయి దగ్గర.
కోసండి ఇంకోటి. అబ్బా, చాలా పెద్ద కాయ వచ్చిందండి. అంటే మనం వేసే ఎరువులు బాగానే పనిచేస్తున్నాయి, బాగానే సరిపోతున్నాయి వీటికి.
మిగిలే ఇంకా
15 కాయల, మొన్న మనం బయటకు వెళ్ళింది 15 కాయల.
15 కాయలు.
అవి కూడా అన్నారు చాలా పెద్ద కాయలు వచ్చాయి, చాలా బాగున్నాయి అని. కష్టపడినందుకు పర్వాలేదు.